26వ తారీఖున శివరాత్రి పురస్కరించుకుని బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందండి. అదే రకంగా 26వ తారీఖు సాయంత్రం కూడా ప్రభల తీర్థం అది ఉంది కాబట్టి ఈ రెండింటిని పురస్కరించుకుని భారీగా ట్రాఫిక్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి క్యూ బ్రిడ్జి దగ్గర, అదేవిధంగా గుల్జార్ బ్రిడ్జి, డొంక రోడ్డు, మస్జిద్ సెంటర్ దగ్గర, విజయ నర్సింగ్ హోమ్ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. వీటన్నిటికీ కాకుండా ప్రభల తీర్థానికి సంబంధించి కూడా కటాఫ్లు అన్ని చేపడం, అదేవిధంగా మనకి ఆర్టీసీ బస్సులు వచ్చినట్టయితే అవనిగడ్డ వైపు నుంచి పులిపాక నుంచి డైవర్షన్ తీసుకుంటాం. అదేవిధంగా విజయవాడ నుంచి వెళ్ళినట్టయితే ఎన్టీఆర్ సర్కిల్ నుంచి అటువైపు నుంచి వెళ్ళి పులిపాక వైపుగా వెళ్తాయి. ఈ రకమైన డైవర్షన్.
ఇంకా ఈ శివరాత్రి గురించి కొంచెం చెప్పండి.
శివరాత్రికి సంబంధించి ప్రభల తీర్థం అది ఉంది. ఇది తెల్లవారుజాము నుంచి 3 గంటల నుంచి బందోబస్తు ఉంటాయండి. టూ వీలర్స్ అవి ఎలో చేయబడవండి, అన్ని కటాఫ్లు పెట్టడం జరిగింది. భక్తులందరూ సహకరించాలి. అందరూ కూడా చక్కగా దర్శనం చేసుకుని మహాదేవుడికి వారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.